అనిత.
అనిత ఏం చేస్తుంటారు?
మేము రైతులు, వ్యవసాయం.
రైతులు. ఎట్లుంది congress ప్రభుత్వం? సంవత్సరంన్నర అవుతుంది, ఆరు గ్యారెంటీలు వస్తున్నాయా? ఎట్లా ఎట్లుంది?
ఏడొచ్చినా ఏం రాలే కరెక్ట్గా.
ఏం ఏం రాలే కరెక్ట్గా.
ఆ ఇండ్లకు కట్టుకోమని ఇస్తే వాళ్ళు నచ్చినట్టు కడితే మాకు కుదురుతాయా ఇండ్లు?
కుదరవా?
అట్లా ఎట్లా కుదురుతాయి? వాళ్ళు ఏ మళ్ళా పైన కట్టరంట, కిందనే నా రెండు రూ రెండు బెడ్రూమ్లు అన్నారు.
ఉమ్,
ఇంకా చిన్నగా మళ్ళీ పిల్లర్లు పోయొద్దు అంటుర్రు.
ఉమ్.
అట్లా ఎట్లా కుదురుతాయి ఇండ్లు మాకు?
వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం కట్టాలటగా.
మరి అట్లా కడితే మరి మాకు భవిష్యత్తులో మంచిగా ఉండాలి అనుకుంటాం కదా మేము కూడా.
ఆ,
మరి అట్లా అయితే ఎట్లుంటాయి?
ఆ. అట్లయితే వేస్టేనా?
అది కూడా మాకు
అట్లయితే వేస్టేనా?
వేస్టేగా మరి. అందరూ ఎవరు కట్టుకుంటలేరు, అట్లా
ఎవరు కట్టుకుంటలేరా?
చాలా మంది మానేసి ఎవరు
కట్టుకుంటలేరు,
ఎందుకు?
కడతలేరు.
కడతలే. మరి అట్లా మాకు వద్దు, మాకు పిల్లర్లు పోసి ఉంటే మేము తర్వాత మా పిల్లలన్నా పైననన్నా పోసుకోగలుగుతారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ మేము డబల్ డబల్ కట్టాలా?
ఉమ్. అసలు ఎట్లా ఎట్లా కడుతున్నారు వాళ్ళు? ఎట్లా కడతామంటున్నారు?
వాళ్ళు పిల్లర్లు లేకుండా కడతారంట ఇల్లు.
ఎందుకు? ఆ,
ఉత్తనే మా ఇట్లా అప్పుడు అప్పట్లో ఇందిరమ్మ కట్టినట్టుగా కడతామని అన్నట్టుగా ఉంది.
ఆ, అప్పటి ఇప్పుడు కడితే మరి సెట్ కాదు కదా మరి.
అందుగురించే సెట్ అయ్యే కావు.
ఆ, indiramma illu అట్లున్నదా? మిగతా గ్యారంటీలు మీకు మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తున్నాయా?
వస్తలేవు, అవి కూడా వస్తలేవు.
ఆ, ఉమ్,
ఇంకా ఒక కరెంట్ బిల్లు ఒకటి మాకు ఉంది, అదొకటే.
అంతే.
ఇక బస్సులు అంటే గట్టిన గొడవలు అవుతున్నాయి, వెనుకోటి ముంగటోటి వచ్చినట్టు వస్తున్నాయి, పోయినట్టు పోతున్నాయి.
కోకం బియ్యం ఏమన్నారు?
పోయినట్టు పోతున్నాయి.
ఆ బియ్యం ఆ బియ్యం sanna biyyam అని ఇస్తారు, ప్లాస్టిక్ బియ్యం కలుస్తున్నాయి అందులో.
అదేంది ప్లాస్టిక్ బియ్యమా?
అది ప్లాస్టికే,
ప్లాస్టిక్ ఉన్నాయి అందులో.
ఆ,
అన్ని ప్లాస్టిక్ బియ్యం.
ఫస్ట్ మొన్న నెల, ఇప్పుడు రెండో నెలనే ఇయ్యబట్టి అవి.
ఆ.
ఫస్ట్ నెలలో అట్లా అట్లా ఉన్నట్టున్నాయి.
మీరు అందరు జబర్దస్త్ ఉందంటారు ముఖ్యమంత్రి మంత్రులంతా.
మొన్న చూసినాం, మొన్న పోయిన నెలే బాగానే ఉన్నాయి, ఈ నెల చూస్తే ప్లాస్టిక్ ఉన్నాయి, కలిసినాయి.
ఆ, ప్లాస్టిక్ బియ్యం కలిసినాయి అందులో.
కలిసినాయి.
ఎట్లా తింటారు మరి? అవి ఇబ్బంది అయితే.
మరి ఎట్లా తినాలిగా గట్లా పంపిస్తే?
వాటర్ పోయంగా పైకి ఎక్కుతుంది
ఎవరు
ఆ,
మొత్తం ప్లాస్టిక్.
ఎందుకు ఇస్తుండు మరి? అవే దొడ్డు బియ్యం ఇవ్వచ్చు కదా.
నీళ్ళు పోయంగా పైకి ఎక్కుతుంది.
ఆ,
దొడ్డు బియ్యం అయినా మాకేం నష్టమేం లేదు, దొడ్డు బియ్యం మంచిగా.
ఆ. పేరుకు sanna biyyam కానీ
సన్న బియ్యము అందులో ప్లాస్టిక్వి ఏమో మాకేం ఉపయోగం లేవు ఆ బియ్యం,
ఇవి బియ్యం ఇచ్చి కూడా వేస్టేనా?
వేస్టే.
తింటలేరు ఇక. అంటే ఇక అవి స- మళ్ళా చెదురుకోవాలి కావచ్చు. చెరుక్కుంటే
ఇక లేదు మీ పైకి లేస్తాయి మంచివేనా చెడ్డయేనా అన్నట్టుగా ఉంటుంది. మాకు భయం ఉండదా అవి ప్లాస్టిక్ బియ్యం తినాలంటే?
అదొక భయం వచ్చిందంటారా?
అవును మరి
ఆ, మరి మంత్రులు ముఖ్యమంత్రి అందరూ సన్న బియ్యం ఇస్తున్నామని అదే బియ్యాన్ని తిన్నావు కా- తిన్నారు కదా వాళ్ళు, మరి మంచిగా ఉన్నాయని చెప్పి.
టీవీలకు వస్తారు కానీ
అప్పుడు మంచిగా ఉన్నాయేమో మరి.
ఆ, మొన్ననే కదా మొన్న.
పోయిన నెల మంచిగానే ఉన్నాయి, నేను కూడా చెప్తున్నాగా.
ఆ,
ఈ నెల ప్లాస్టిక్ వచ్చినాయని
మొత్తం ముద్ద
ఆ,
కనిపిస్తుంది.
ముద్ద అవుతుంది అన్నం.
అంతేనా? ఏమో అప్పులు పుడతలేవు దొంగలు
మరి
ఆయన బాధ ఆయన
లెక్క.
ఆయనకు ఎవరు ఇస్తారు అప్పులు?
బాధపడుతుండు, ఈయన బాధ ఈయన పడుతుండు.
ఎవరు పుట్టాలి? ఎవరికి ఎవరు ఇవ్వాలి మరి ఆయనకు అప్పులు?
ఆ, ప్రభుత్వం వాళ్ళదే.
వాళ్ళదేగా మొత్తం ప్రభా రాజ్యము వాళ్ళదే. మరి ఆయనకు అప్పు పుట్టకపోవడం ఏంది?
ఆ, దొంగ లెక్క చూస్తున్నారు అంటుండు ముఖ్యమంత్రి.
ఏ వాళ్ళకే తెలుసు,
ఏమిగా మాకు అవన్నీ తెలియదు ఇక.
తెలియదంటవా? ఓకే, మీకు మహిళలకు ఇస్తాను గ్యారంటీలు అయితే ఏం రాలే.
అయితే ఇయ్యలే మాకు. రెండు వే ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు కదా.
ఆ, ఇరవై ఐదు వందలు
ఇస్తలేరు ఇస్తలేరు.
అప్పుడు ఫస్ట్లో అన్నాడు ఓట్ల అప్పుడు.
ఇస్తలేరు.
ఇయ్యలే,
కాదు, ఇంకోటి ఆ, తులం బంగారం ఏమైనా వచ్చినాయా?
ఏవి రాలే.
తులం బంగారం లక్ష రూపాయలు అయింది కదా.
అవును, లక్ష బంగారం అయితే మస్తు రేటు పెంచిండు. ఛీ, కోపం వస్తుంది.
ఆ.
ఇప్పుడు మేము పెళ్ళిళ్ళు చేయాలి, మేము ఎట్లా చేయాలి? లక్ష రూపాయలు పెట్టి ఒక్క తులం బంగారం తెస్తే ఎట్లా ఊరుకుంటారా?
ప్రభుత్వం ఇస్తుంది కదా తులం బంగారం కూడా.
ప్రభుత్వం ఇస్తున్నారు, ఒక్క తులానికి చేసుకోపోతారా వచ్చేవరన్నా?
ఆ, ఓకే. అంతేనా? అడగొద్దంటారు కదా తులం.
ఒక అరవై వేలు, ఒక యాభై డెబ్బై వేలు, ఒక యాభై వేలు అనన్నా మేము ఇంకా తక్కువ చేస్తాడేమో అనుకున్నాం ఈయన వచ్చినాక.
ఆ. కాదు, తులం బంగారం కూడా ఇయ్యరటగా ఎమ్మెల్యే, congress ఎమ్మెల్యే అంటున్నాడు. ఇచ్చే తులం ఒప్పుకున్నాడు కానీ ఇయ్యడట, అడగొద్దట. లక్ష
ఇయ్య అన్నీ ఇవ్వాలి, ఇప్పుడు అన్నీ చేయాలి మాకు. అప్పుడు
సరే, లక్ష రూపాయలు అయింది తులం బంగారము, తులం బంగారం అడగొద్దు అని చెప్పి congress ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అంటున్నాడు.
ఇయ్యొద్దనా?
ఉమ్.
అట్లా ఇయ్యొద్దంటే ఊరుకుంటారా?
ఊరుకోరా?
గొడవలు అవుతాయి.
గొడవలు అవుతాయి.
అవును మరి, ఇస్తున్నప్పుడు ఇయ్యాలి అవన్నా.
చెప్పిన తిరిగి ఇచ్చే, అంతేనా?
అవు.
ఎట్లుంది congress గవర్నమెంట్? ఆరు గ్యారెంటీలు ఇస్తుంది మీకు.
కా కా congress గవర్నమెంట్ అంతా కోపం వేస్తారు. congress వాళ్ళ మీద కోపం ఎత్తుకుంటుర్రు.
కోపం ఎత్తుకుంటారా? ఎందుకే?
జనం జనం అంతా అన్ని ఇస్తలేడు కదా, అనుకున్నవి అని ఇస్తలేడు అని కోపం ఎత్తుకుంటారు అందా.
ఆ, ఆ,
ఈ నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇవ్వపాయే, కళ్యాణ పథకం ఇస్తాను అది ఇవ్వపాయే, ఇంకేందో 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 అది ఆడోళ్ళకు సిలిండర్ సిలిండరు ఐదు వందలకి ఇస్తాను అది ఇవ్వపాయే, ఆ మునుపటి లెక్కనే తీసుకుంటుండు.
ఆ, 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 ఆ,
ఇట్లా అవన్నీ అబద్ధాలు ఆడిండు.
ఉమ్,
ఓట్లు వేస్తే ఏం లాభం ఉంది అని చాలా కోప్పడుతుర్రు జనం.
ఉమ్, ఉమ్. అప్పులు పుడతలేవాట కదా, దొంగ లెక్క చూస్తున్నాడు ముఖ్యమంత్రి అంటుండు.
మరి అప్పులు అంటే అప్పు అప్పులు ఏడికెళ్ళి వస్తాయి?
ఉమ్,
అప్పులు ఏడికెళ్ళి వస్తాయి? ఆయన మంచిగా నడిపిస్తారు, ఇక్కడ అప్పులు పుడతాయి.
ఆ,
అక్కడ ఆయన కంట్రోల్ చేసినాక అప్పులు ఏడ పుడతాయి ఇక్కడ?
అంతేనా?
అవు మరి
కరెక్ట్ పాలన లేదంటావా?
లేదు. ఇప్పుడు ఆయన ఏమన్నా అంటే నాకు ఏడికెళ్ళి తెచ్చేయాలి, కేసీఆర్ అప్పులు చేసిపోయిండు, అవే సరిపోతున్నాయి, మీ జనానికి ఏడేయాలి డబ్బు అంటుండు.
ఆ, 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 ఆ,
rythu bandhu బంద్ చేసే మాయాసంలో ఒక ఎకరం ఉంటే మాకు ఐదు వేలు వచ్చేది.
ఉమ్, ఆ,
కొడుకు గంజి పోయకున్నా ఈ పింఛను అది కాలం గడుపుకునేది, అవి కూడా బంద్ చేసిండు.
ఆ.
గిట్లే అన్నీ వంకర పనులు, అనుకున్న పనులు సక్సెస్ చేయలే.
వంకర పనులు. ఆ, ఉమ్,
ఒకటి ఆడోళ్ళకి మాత్రం మగోళ్ళని విడిచిపెట్టిండు, ఆడోళ్ళకి ఇక్కడ బంద్ చేసిండు. అయితే మగోళ్ళు ఎక్కడ పోవాలి? ఆలీలో ఇద్దరు మొదలుగారా?
ఆ,
అయితే ఆడి మనిషి పన్నెండు ఆవిడ తిరిగి వస్తుంది, మగ మనిషి ఎగిలించుకుంటాడు కూర్చోవాళ్ళ.
ఆ. అట్లుందంటావా?
అవు మరి కాదు,
మరి ఇట్లయితే మరి ఇబ్బంది అవుతుందిగా మీ.
అది ఇబ్బంది అవుతుంది.
ఉమ్,
ఇబ్బంది అయిందనే కోపం చేస్తారు ఆయన మీద.
కోపం చేస్తుర్రా?
మరి
మరి ఇవన్నీ తెచ్చాలంటే అప్పులు దొరుకుతలే వాడ, దొంగ లెక్క చూస్తున్నాడుగా ముఖ్యమంత్రిని.
దొంగలెక్క ఎందుకు చూస్తారు?
ఆ, ఆయనే చెప్పుకుంటుండే
ఆయన చెప్పుకుంటు అట్లా శాతగానే వేసారు. అవు మరి అనుకున్న పద్ధతిలో నేను టికెట్ ఎందుకు బంద్ చేయమన్నారు?
ఖాతాగానేసారంటావా? ఆ,
ఎవరు చెప్పింది నీకు? కోట్ల కోట్ల డబ్బు ఖరాబ్ అవుతుంది, లుక్సాన్ వస్తుంది, మరి ఎందుకు చేయమన్నావు టికెట్?
ఉమ్, ఆ,
అక్కడ సగం టికెట్ పెట్టేది ఉండే యాభై రూపాయలు అవుతున్నాయి అనుకో హైదరాబాద్కి పోతే ఇరవై ఐదు తీసుకో, మొత్తం బంద్ చేసి వాళ్ళని కొమ్మ మీద కూర్చొని పెడతావు, మొగలను కాళ్ళ కాడ కూర్చొని పెడతావు.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు మొ మొగలు లేని ఆడి మనిషి ఏడుంది, ఆడి మనిషి లేని మగ మనిషి ఏడుంది.
ఆ.
వాళ్ళకి చిన్నతనమే కదా.
చిన్నతనం విలువ లేకుండా చేసిండా?
లేదు మరేముంది, విలువ లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆడి మనుషులకు విలువ తెచ్చిండు, మగ మనుషులకు విలువ దించేసిండు. ఎంత రూపాయలు మాట్లాడి ఏ నువ్వేంది నేను ఊరికి పోతా అంటే పోనిస్తలేవు, నువ్వు నువ్వు పైసలు లేకుంటే నేను పోతున్నా పో
ఆ. అట్లుందా?
అవు అంటారు,
ఆ. ఆ. వాళ్ళు కూడా ధర్నా చేస్తారు కానీ ఈ సమ్మె కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, కండక్టర్లు వాళ్ళంతా.
బెదిరిస్తారు. వాళ్ళకి జీతాలు తక్కువనే మరి.
ఆ. అదే గా విషయంలోనే వచ్చింది ముఖ్యమంత్రి నన్ను చంపుకొని తినుర్రు మరి వండుకొని తినుర్రు అంటున్నాడే.
అంటే ఎట్లా మరి? అట్లా అట్లా అంటే ఎట్లా?
ఆ. ఆ.
రాజ్యమే రాజువే గట్ల మాట్లాడితే ఇతర బొడ్డోనికి అప్పేడ పుడుతుందా?
ఆ.
ఇప్పుడు పేదోడు ఒక పది ఓ లక్ష రూపాయలు తెద్దామంటే ఆ రాజే కాలు కింద వేసి నా అంటాడు తీసుకున్నాడు కూడా.
అంతే. ఆ. చక్కగా చూడాల్సిన ఇట్లా మాట్లాడుతున్నట్టు.
అవు నాదేంది ఇస్తపో ఉన్నాడు బాగా తీసుకున్నాడు కూడా అంటాడు అట్లా.
ఉమ్. ఉమ్.
పెద్ద రాజ్యమే రాజే గట్ల ఎత్తియంగా నేను చిన్నోడిని ఇస్తపో ఉన్ననాడు అట్లా ఉంటుంది రాజు అట్లా చెప్తుండు కదా.
ఉమ్. ఉమ్. అట్లుంటది అంటావు.
ఇప్పుడు
ముఖ్యమంత్రి అట్లా ఎప్పుడు కరెక్ట్ అయినా దొంగ లెక్క చూస్తున్నారు చెప్పులు ఎత్తుకురు.
మరి ఇంకా దొంగ మరి చెప్పొద్దు కదా.
ఆ.
బాధ అయినప్పటికైనా ఆయన ఆయన బలం తక్కువ చేసుకోవద్దు, బలం మీదే మాట్లాడాలి.
ఉమ్.
ఇంత అలకగా ఎత్తేస్తుడు ఎందుకు జనం మీద?
ఉమ్. ఉమ్.
ఎత్తేయద్దు కదా. ఏ నా తాను ఏం చేశారు, కోసుకుంటారు కోసుకోరు, తింటారేమో తినరు అంటే అది ఎంత తెలియదు తక్కువ.
ఉమ్. ఉమ్. ఆ. ఆ. మీ ముందే పెడతా మీరే వంచుకోరే అని చెప్పి మాట్లాడు.
ఎందుకు అట్లా గంత అలకగా మాట్లాడితే ఎట్లా?
ఆ.
రాజ్యమే రాజు అట్లా మాట్లాడితే బుడ్డ బుడ్డలు ఎట్లా మాట్లాడాలి? దారి దారి పోతారు వాళ్ళు కూడా.
అంతే. ఆ. ఈ రేవంత్ రెడ్డి ఎందుకు మరి ఇట్లా ఇట్లా మాట్లాడు?
ఏమో అయ్యా రేవంత్ రెడ్డి గట్టి ఎందుకు చేస్తుండో ఏమో.
ఆ.
ఇప్పుడు అందరూ రేవంత్ శానుద్రా congress లేక ఏతాం ఓ పదేళ్ళు కేసీఆర్ ఏలిండు, ఓ వీళ్ళు వెనకటోళ్ళు వీళ్ళే, మొదటోళ్ళు కాంగ్రెసే, కమ్యూనిస్ట్ congress అడవులు ఇప్పుడు బాగా బలిసి అడ్డం తిరిగి మలుపుకుంటున్నారు వాళ్ళ వతను.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. మరి congress ఇట్లా చేస్తుంది అనుకోరు ఎప్పుడైనా?
అనుకోలే ఇట్లా చేస్తారు ఇట్లా చేస్తారు అనుకుంటే చేస్తారా అయిపోరు కదా.
అయిపోదురు.
ఓ పదిహేళ్ళు ఏళ్ళిండు ఈయనకు కూడా వేసి చూద్దాం శానోద్రా రాక. రాజశేఖర్ ఉన్నప్పుడు వచ్చిండు కదా, నడుమ ఇరవై ఏళ్ళు లేడు కదా, మళ్ళీ కూడా వేసి చూద్దాం.
ఆ. ఆ. ఆ.
రాజశేఖర్ వచ్చినప్పుడు మంచిగా చేసిండు లెక్కకు జర.
ఆ.
రా ఇది పొదుపు సంఘాలు ఇవన్నీ మహిళలకు ఇంత అప్పులు అప్పులు ఇస్తట్టు అవి చేసిండు, మంచిగానే చేసిండు.
ఆ. ఆ. ఆ.
అలా తోటి తెలియకొచ్చారు ఆడోళ్ళు, జనం ఆడి జనం రాజశేఖర్ తోటి తెలియకొచ్చారు.
ఆ. అంతే. మరి రేవంత్ రెడ్డితో ఏమైతుంది?
కా మన మాయమవుతుర్రు.
మాయమవుతుందా? ఆ.
ఇక ఇప్పుడు రాజశేఖర్ వచ్చి భూములకు కూడా చెరువులకు కాళ్ళకు మోటార్ పెట్టుకోరని ఇదే తెచ్చాడు.
ఉమ్.
అంతటి ఒడ్లు పంతులు రాళ్ళు వలగొట్టి కూడా ఒడ్లు చేసుకుంటారు. అప్పుడు లేకుండే రాజశేఖర్ వచ్చి ఎట్లుంటుందా ఊరకలిగా ఓపు ఎట్లుంటుందో తెలియదు.
అంతే. మరి ఎట్లుంటది మళ్ళీ ఎలక్షన్లు వస్తే?
ఇప్పుడు ఏం చెప్పరాదు,
ఆ. ఇప్పటివరకు అయితే రైతు కో అందరూ కోపంగానే ఉన్నారా?
కోపంగానే ఉంటారు, కోపంగానే ఉంటారు.
ఆ.
ఏం చేస్తుండు ఇంత బోధ పోసి మమ్మల్ని మలుపుకుండు, మలుపుకున్నందుకు ఎక్కిరించినట్టు చేస్తుండు, అవతల అవతల వాళ్ళకి ఎక్కిరించినట్టు చేస్తుండు అని అంటుర్రు.
ఉమ్. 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 ఉమ్.
అట్లా గట్లుంది మరి రాజ్యం.
అంతే.
ఎట్లా చేద్దాం మరి?
అంతే. కాపాడాల్సిన వాడే చేతులు ఎత్తేస్తుండగా మరి రేవంత్ రెడ్డి.
మళ్ళా రేవంత్ రెడ్డికి మంచిగా మనం మట్టి తక్తెక్కిస్తే జనం ఏమో నిలువ ఉంచుకుంటుండా?
ఉమ్, ఉమ్,
ఉంచుకుంటలేడు కదా. నన్ను ఏం చేస్తారో చేయండి, నా తన డబ్బులు లేవు, ఆ పాత పాత చేసినోడు అప్పు చే కడుతున్నా, ఆయన చేసిపోయిన అప్పులే నేను కడుతున్నా, నన్ను ఏం చేస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
నన్ను కోసుక తింటారా, వండుక తింటారా?
ఉమ్,
గింత చిన్న మాటలు మాట్లాడితే ఎట్టుంటుంది
ఉమ్. ఇజ్జత్ తీస్తుండ తెలంగాణ పబ్లిక్.
కాదా?
ఉమ్, ఉమ్.
చేసినట్టే గట్టు ఏం చేస్తారు?
మరి ఏం చేస్తే బాగుంటుందంట చెప్పు ముఖ్యమంత్రి.
ఇక ఉన్న రోజులు ఉంటాడు, మళ్ళీసారికి ఆయన పోతాడు వేట కలిసి, ఇంకేంది?
అంతేనా? ఆ,
ఏం చేస్తాడు మరి? వంకర పనులు చేస్తే ఏం చేస్తాడు? అట్టే ఆయన వచ్చినందుకు జనానికి మురిపోయి ఉండే చాలా congress పోయి మళ్ళీ ఎత్తామని వేసారు, వేస్తే జర నష్టం పెట్టినట్టు చేస్తుండు.
ఆ, ఉమ్, అంతే.
ఇగో ఇప్పుడు ఈ ఆడజనానికి తిక్కట్లు బంద్ చేసుకో చేయకుండా ఒట్టమేం లేకుండే కడవ పనులు చేసేది ఉంది. rythu bandhu అనేది ఇప్పుడు ఎకరా నాలుగు వేలు ఇస్తున్నది, కళ్యాణ పథకం ఆడవాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తా, ఇరవై ఐదు వందలు ఇస్తాడు.
ఉమ్. ఓ తులం బంగారం లక్ష రూపాయలు అయింది ఏదరట, అది కూడా తులం బంగారం.
ఇక అది కూడా ఏడు మరి ఏడిస్తాడు ఇక.
అంతేనా? చెప్తుండు congress ఎమ్మెల్యేనే.
అదే నువ్వు ఇప్పుడు ఒక పేదమ్మ కూలి అద్దులను చేయించుకుందామంటే లక్ష రూపాయలు, ఆమె పన్నెండు ఏళ్ళు చేసినా లక్ష రూపాయలు కావు కూలి చేస్తే.
ఉమ్,
ఏడికెళ్ళి చేయించుకుంటుంది ఆమె? అంటున్నాగానే ముసలిది అయిపోతుంది.
ఆ, ఉమ్, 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 ఉమ్.
అది చేయించుకోదు, ఏం పెయ్యి మీద వేసుకోదు, ఆ తర దిగది. ఎట్లా మరి?
అంత ఆగమాగం ఉందా?
ఆగం ఆగం చాలా ఆగం ఉంది.